Hello hi friends, welcome back to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి జైన బౌద్ధ మతాలకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్లో భాగంగా పార్ట్ 2 వీడియో అండి. ఆల్రెడీ పార్ట్ 1లో మనకి 50 క్వశ్చన్స్ అయితే డిస్కస్ చేయడం జరిగింది. ఆల్రెడీ మన ఛానల్లో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇది పార్ట్ 2 వీడియో అండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ కూడా మనకు important and previous exam bits చేసిన బిట్స్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయండి. చూడండి, నెక్స్ట్ వన్ 51 వచ్చేసి బుద్ధుని యొక్క భార్య పేరు ఏమిటి? ఓకేనా, బుద్ధుని యొక్క భార్య పేరు వచ్చేసి మనకు యశోధర అండి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, బుద్ధుని కుమారుని పేరు ఏమిటి? ఓకేనా, కుమారుని పేరు వచ్చేసి రాహులుడు. ఓకేనా, సో మనకు ఎగ్జామ్ పేపర్ అనేది బేసిక్ మోడల్ ఉన్నట్లయితే, అంటే కొద్దిగా ఈజీగా ఉన్నట్లయితే మనకు వీటి మీద పర్చేస్ చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. కానీ అతని యొక్క భార్య పేరు వచ్చేసి యశోధర, కుమారుని పేరు వచ్చేసి రాహులుడు. ఓకే, నెక్స్ట్ వన్, గౌతమ బుద్ధుడు పుట్టిన సంవత్సరం ఏది? ఓకేనా, గౌతమ బుద్ధుడు పుట్టినటువంటి సంవత్సరం ఏదంటే క్రీస్తు పూర్వం 567వ సంవత్సరంలో గౌతమ బుద్ధుడు జన్మించడం జరిగింది. ఓకే, నెక్స్ట్, బుద్ధుడు క్షత్రియ కులంలో ఏ శాఖకు చెందిన రాజు? ఓకేనా, బుద్ధుడు క్షత్రియ కులంలో ఏ శాఖకు చెందినటువంటి రాజు అంటే శాక్య శాఖ అనమాట. ఓకేనా, శాక్య శాఖకు చెందినటువంటి రాజు. ఓకే, నెక్స్ట్ వన్, బుద్ధుడు ఏ రాజ్యమునకు యువరాజు? ఓకేనా, సో కపిలవస్తు అనేటువంటి రాజ్యానికి ఇతను యువరాజుగా ఉండడం జరిగిందనమాట. నెక్స్ట్ వన్, బౌద్ధ మతంలో బుద్ధుడు ఇల్లు వదిలి వెళ్ళు సంఘటనను ఏమని అందరు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా, గౌతమ బుద్ధుడు ఇల్లు వదిలి వెళ్ళేటువంటి దాన్ని ఏమంటారంటే మహాభినిష్క్రమణము. ఓకేనా, మహాభి నిష్క్రమణము అని అందరు. ఓకే, నెక్స్ట్ వన్, బుద్ధుని జీవితంలో గొప్ప మార్పు తెచ్చిన 4 ముఖ్య దృశ్యంలేవి? ఓకేనా, సో బుద్ధుడు గౌతమ బుద్ధుడిగా మారడానికి ముందు, ఓకేనా, అతను కొన్ని దృశ్యములను చూసి అతను బాగా అతని యొక్క జీవితంలో మార్పు చెందడం జరిగిందనమాట. సో ఆ ముఖ్య దృశ్యములు ఏవి అంటే రోగగ్రస్తుడు, వృద్ధుడు, సన్యాసి, మృతదేహము. సో వీటిని చూసి అతను పూర్తిగా మారిపోవడం జరిగింది. నెక్స్ట్ వన్, ఇల్లు వదిలి వెళ్ళినప్పటికీ బుద్ధుని యొక్క వయసు ఎంత? ఓకేనా, ఇల్లు వదిలి బుద్ధుడు వెళ్ళేటప్పటికీ బుద్ధుని యొక్క వయసు ఎంత అంటే కనుక చూడండి, 29వ సంవత్సరం. ఓకేనా, అతని యొక్క 29వ ఏట అతను ఇల్లు వదిలి వెళ్ళిపోవడం జరిగిందనమాట. ఓకేనా, బుద్ధునికి ఎచ్చట జ్ఞానోదయం అయింది? ఓకేనా, ఏ ప్రదేశంలో జ్ఞానోదయం అయ్యింది అంటే గయాలోని బోధి వృక్షం కింద. ఓకేనా? బోధి వృక్షం కింద తనకి జ్ఞానోదయం అయితే జరిగిందనమాట. ఇంపార్టెంట్ వన్ అండి, ఇది మనకు ప్రీవియస్ ఎగ్జామ్ బిట్టు కూడా. ఓకే, నెక్స్ట్ వన్, బుద్ధుడు జ్ఞానోదయం పొందిన సంఘటనకు బౌద్ధ మతంలో ఏమని పేరు? ఓకేనా? బుద్ధుడు జ్ఞానోదయం పొందినటువంటి సంఘటనకు బౌద్ధ మతంలో ఏమని పేరు ఉందంటే ఇక్కడ సంబోధి. ఓకేనా? సంబోధి అంటే ఏంటంటే బుద్ధునికి జ్ఞానోదయం పొందినటువంటి సంఘటన. ఓకే, నెక్స్ట్ వన్, జ్ఞానోదయమైన పిమ్మట బుద్ధుడు తాను కనుగొన్న సత్యములను ప్రప్రథమంగా ప్రకటించిన స్థలము పేరేమిటి? ఓకేనా? అతను జ్ఞానోదయం పొందినటువంటి తరువాత మొదటిసారిగా సత్యములను ఏ ప్రదేశంలో అతను ప్రకటించాడు అంటే సారనాథ్లో. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్ అండి, సారనాథ్లో అతను ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ వన్, బుద్ధుని సాహిత్యమునకు ఏమని పేరు? ఓకేనా? బుద్ధుని యొక్క సాహిత్యమునకు ఏం పేరు ఉందంటే త్రిపీఠకములు. ఓకేనా? ఇతని యొక్క సాహిత్యమునకు త్రిపీఠకాలు, త్రిపీఠకాలు. సో త్రిపీఠకాలు అటువంటి పేరైతే ఉందన్నమాట. నెక్స్ట్ వన్, గౌతమ్ బుద్ధుని ఆశయజ్యోతిగా వర్ణించింది ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఓకేనా? ఎవరు అంటే ఎడ్విన్ ఆర్నాల్డ్. ఓకేనా? Edwin Arnold. Next one, ప్రపంచ జ్యోతిగా వర్ణించింది ఎవరంటే శ్రీమతి రైస్ డేవిడ్స్. ఓకేనా? రైస్ డేవిడ్స్. రైస్ డేవిడ్స్ వచ్చేసి ప్రపంచ జ్యోతి, ఆసియా జ్యోతి వచ్చేసి ఎడ్విన్ ఆర్నాల్డ్. నెక్స్ట్ వన్, బుద్ధుడు కుషీనగరమున నిర్మాణం చెందినప్పటికీ ఆయన వయసు ఎంత? ఓకేనా? కుషీనగరము నిర్యాణము చెందినప్పటికీ ఆయన వయసు ఎంత అంటే 80వ సంవత్సరం. ఓకేనా? నెక్స్ట్ వన్, బుద్ధుడు ఎన్ని సంవత్సరములు ధర్మబోధ చేసెను అంటే దాదాపుగా సుమారుగా 45 సంవత్సరంలో అతను ధర్మబోధ చేయడం జరిగింది గౌతమ బుద్ధుడు. నెక్స్ట్ వన్, బుద్ధుని యొక్క రథసారథి పేరేమిటి? ఓకేనా? బుద్ధుని యొక్క రథసారథి పేరు వచ్చేసి చెన్న లేదా చెన్నుడు అనేటువంటి పేరుతో పిలవడం జరుగుతుంది. ఓకేనా? ఇది బుద్ధుని యొక్క గుర్రం పేరు అనమాట. గుర్రం అన్న రథసారథి రెండు ఒకటే. సో కాబట్టి రథసారథి అంటే గుర్రం. ఓకే, నెక్స్ట్ వన్, బౌద్ధ మహాసభలను ఏమంటారు? ఓకేనా? బౌద్ధ మహాసభలను ఏమంటారంటే సంగీతులు. ఓకేనా? బౌద్ధ సంగీతి అంటాం కదా, బౌద్ధ సంగీతులు. ఇవన్నీ జరిగాయి అంటే 4 జరిగాయి అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, ధర్మచక్ర పరివర్తనను ఏ మతమునకు సంబంధించినది? ఓకేనా? ధర్మచక్ర పరివర్తనము అనేటువంటిది ఏ మతం సంబంధించినది అంటే బౌద్ధ మతానికి సంబంధించినటువంటి వాక్యం అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇక్కడ బుద్ధుడు కనుగొన్న చతురాస్య సూత్రములు ఏవి? ఓకేనా? బుద్ధుడు కనుగొన్నటువంటి చతురాస్ర సూత్రములు ఏవి అని ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి ఇక్కడ బుద్ధుడు కనుగొన్న చతురాస్ర సూత్రములు ఏవి చూడండి ఇక్కడ లోకము అంత దుఃఖమయము, దుఃఖమును పోగొట్టకు కోరికలను త్యజింపుము, దుఃఖమునకు కోరికలే కారణము, కోరికలను జయించుట అష్టాంగ మార్గమును అనుసరించవలెను. ఓకేనా? కోరికలను జయించడం కోసం అష్టాంగ మార్గమును అనుసరించాలి. సో ఇవి అతని యొక్క చతురస్య అంటే 4. ఓకేనా? A B C B C D. ఓకేనా? ఈ 4 కూడా అతని యొక్క చతురస్ర సూత్రములుగా చెప్పడం జరుగుతుంది. ఇది గౌతమ బుద్ధుని యొక్క చతురస్ర సూత్రంలో ఇంపార్టెంట్ అన్నమాట. ఓకేనా? సో మరి అష్టాంగ మార్గం ఉన్నాం కదా, అష్టాంగ మార్గములు ఏంటి అని ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే అష్టాంగ మార్గములు ఏవి అంటే చూడండి ఇక్కడ సత్వాకు, సత్క్రియ, సజ్జీవనం, సత్శ్రమ, సతాలోచన, సద్ధ్యానము, సత్నిశ్చయము, సదృష్టి. ఇవన్నీ కూడా మనకు అష్టాంగ మార్గములు అంటే మొత్తం 8 ఉంటాయి అన్నమాట. సో ఇవి మనకు అష్టాంగ మార్గాలుగా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, బుద్ధుని అనుచరులు ఎవరు? ఓకేనా? బుద్ధుని యొక్క అనుచరులు వచ్చేసి ఆనందుడు మరియు ఉపాలి, ఇద్దరు కూడా బుద్ధుని యొక్క అనుచరులుగా పిలువబడడం జరిగిందనమాట. నెక్స్ట్ వన్, వినయ సుత్త పీఠికలు వీని ఆధారంగా రూపొందించడం అన్నవి. ఓకేనా? వినయ కామ సుత్త పీఠికలు ఈ రెండు రెండు అండి, వినయ సుపీఠిక, సుత్తి పీఠిక అంటాం. సో ఇవి ఏ ఆధారంగా రూపొందించబడినవి అంటే బుద్ధుని యొక్క ఉపదేశములు. ఓకేనా? బుద్ధుని యొక్క ఉపదేశముల ఆధారంగా వీటిని రూపొందించడం జరిగింది. నెక్స్ట్ వన్, మొదట బౌద్ధమత సంగీతి ఎవరి కాలంలో జరిగినది? చాలా చాలా ఇంపార్టెంట్. మొత్తం బౌద్ధమత సంగీతులు 4 జరిగాయి అన్నమాట. ఆ నాలుగిట్లో మొదటి బౌద్ధమత సంగీతి ఎవరి కాలంలో జరిగిందంటే అజాత శత్రువు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. గతంలో మనకు ఈ సంగీతుల మీద కనుక బిట్ట రావడం జరిగింది. ఓకేనా? సో ఎవరి కాలంలో అంటే అజాత శత్రువు. నెక్స్ట్ వన్, బౌద్ధమత సంగీతికి అధ్యక్షత వహించిన వారు ఎవరు అంటే మహాకాశ్యపుడు. ఓకేనా? ఎవరి పరిపాలనా కాలంలో అంటే అజాత శత్రువు, ఎవరి అధ్యక్షతన అంటే మహాకాశ్యపుడు. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇది మొదటి బౌద్ధమత సంగీత సంబంధించి. ఓకే, నెక్స్ట్ వన్, మొదటి బౌద్ధమత సంగీతి ఎచ్చట జరిగింది అంటే ఏ ప్లేస్లో అంటే రాజగృహము. ఓకేనా? రాజగృహంలో జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? నెక్స్ట్ వన్, మొదటి బౌద్ధమత సంగీతి నందు రూపొందించబడినవి ఏమిటి అంటే వినయ కామసుత్త పీఠికలు రూపొందించడం జరిగింది మొదటి బౌద్ధమత సంగీతిలో. ఓకేనా? సో ఎవరి కాలంలో అంటే అజాతశత్రువు, అధ్యక్షత అంటే మహాకాశ్యపుడు, ఎచ్చట అంటే రాజగృహము. ఓకే, నెక్స్ట్ వన్, రెండవ బౌద్ధమత సంగీతి ఎక్కడ జరిగింది? చూడండి ఇక్కడ సెకండ్ వన్, ఇది సెకండ్ వన్ చూసినట్లయితే వైశాలి. ఓకేనా? వైశాలి నందు జరిగిందనమాట.
బౌద్ధులు మహాసాంఘికులుగాను స్థవిరవాదులుగాను చీలిపోయిన సంగీతి ఎన్నోది అంటే రెండవది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కానీ ఆ బౌద్ధ మతం వాళ్ళు రెండు శాఖలుగా విడిపోయినటువంటిది ఆ సంగీతి ఏంటంటే ఆ రెండు శాఖలు ఏవి అంటే మహాసాంఘికులు స్థవిరవాదులుగా విడిపోయినటువంటి సంగీతి ఏదంటే మనకి ఇక్కడ రెండవ బౌద్ధమత సంగీతి. పీఠికములలో ఆ పీఠికములు ఏ భాషలో రాయబడినవి? పీఠికములు ఏ భాష అంటే పాలీ భాష. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? సో పాలీ భాషలో రాయడం జరిగింది. నెక్స్ట్ మూడవ బౌద్ధ సంగీతి ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగింది? ఓకేనా? మూడవ బౌద్ధ సంగీతి ఎక్కడ అంటే పాటలీపుత్రం నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి రాజగృహము, రెండోది వచ్చేసి వైశాలి, మూడోది వచ్చేసి పాటలీపుత్రం. ఓకేనా? మూడవ బౌద్ధ సంగీతి ఏర్పాటు చేసినది ఎవరు అంటే అశోకుడు అండి. కానీ అశోకుడు ఏర్పాటు చేయడం జరిగింది. అధ్యక్షత ఎవరంటే మొగలిపుత్ర తిస్స. ఓకేనా? సో ఇక్కడ అశోకునికి మొగలిపుత్ర తిస్సకి మధ్య ఇద్దరు కూడా కాంటెంపరరీ రూలర్స్ అన్నమాట. ఓకేనా? సమకాలీకులు అంటాం కదా, so contemporary rulers. Okay, so మూడవ బౌద్ధ సంగీతం సంబంధించి ఎవరి కాలం అంటే అశోకుని కాలం, ఎవరి అధ్యక్షతన అంటే Moggaliputta Tissa. Okay, next one, మూడవ బౌద్ధ సంగీతిలో రూపొందించబడినవి ఏవి అంటే అభిధమ్మ పీఠిక. ఓకేనా? అభిధమ్మ పీఠిక సంకలనం అనేది మనకు మూడవ బౌద్ధ సంగీతలో రూపొందించడం జరిగిందనమాట. నెక్స్ట్ వన్, నాలుగవ బౌద్ధ సంగీతి ఎక్కడ జరిగింది అంటే చూడండి ఇక్కడ కుందలవనంలో జలంధర్లో. ఓకేనా? కుందలవనంలోని జలంధర్లో ఇక్కడ జరగడం జరిగిందనమాట. నెక్స్ట్ వన్, నాలుగవ బౌద్ధ సంగీతి ఎవరి కాలంలో జరిగింది అంటే కనిష్కుడు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి కనిష్కుడు. ఎవరి అధ్యక్షతన అంటే వసుమిత్రుడి యొక్క అధ్యక్షత మనకు జరిగిందనమాట. నెక్స్ట్ నాలుగో బౌద్ధ సంగీతిలో బౌద్ధ మతం ఎలా విడిపోయింది? ఓకేనా? ఇక్కడ మళ్ళీ మనకు రెండు శాఖలు విడిపోయిందనమాట. ఒకటి వచ్చేసి హీనయానము మరియు మహాయానము. ఓకేనా? సో ఆ మహాసాంఘికులు స్థవిరవాదులు వచ్చేసి రెండవ సంగీతిలో, హీనయానము మరియు మహాయానంగా మనకి నాలుగవ బౌద్ధమత సంగీతిలో. ఓకే, ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఓకే, నెక్స్ట్ వన్, బుద్ధుని దేవునిగా ఆరాధించే వారిని ఏమందరు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. బుద్ధుడే దేవుడు అని భావించే వారిని ఏమని అంటారంటే మహాయానులు. ఓకేనా? వీరిని మహాయానులుగా పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, బుద్ధుని లేక సుప్రసిద్ధ బౌద్ధ భిక్షువుల అస్థికలపై నిర్మించబడినటువంటి కట్టడములను ఏమంటారంటే స్తూపములు అంటారనమాట. స్తూపం అంటే ఏంటంటే బుద్ధుని యొక్క అస్థికలపై నిర్మించినటువంటి కట్టడములను మనం స్తూపములుగా చెప్పవచ్చు. నెక్స్ట్ వన్, బుద్ధుని విశ్రాంతి గృహములను ఏమంటారు? ఓకేనా? బుద్ధుని యొక్క విశ్రాంత గృహములను ఆరామాలు. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆరామాలు అటువంటి పేరుతో పిలవడం జరుగుతుందన్నమాట. సో బుద్ధుడు ఏ సంవత్సరం నిర్యాణము చెందినాడు? ఓకేనా? నిర్యాణం అంటే తను చనిపోవడం జరిగింది అంటే క్రీస్తు పూర్వం 487వ సంవత్సరంలో. ఓకే, నెక్స్ట్ వన్, బుద్ధుని మరణమును ఏమంటారు అంటే మహాపరినిర్యాణము. ఓకేనా? మహాపరినిర్యాణమును మనం బుద్ధుని యొక్క మరణంగా చెప్పవచ్చు. నెక్స్ట్ వన్, బుద్ధుడు బోధించిన నీతి నియమావళి ఏది? ఓకేనా? సో అహింస, దయ, భోగ విసర్జన, ప్రేమ, సత్యము, ఇవి బుద్ధుని యొక్క నీతి నియమావళిగా చెప్పవచ్చు. నెక్స్ట్, బుద్ధుని యొక్క రథసారథి పేరు ఏంటి అంటే ఇందాక చెప్పా కదా చెన్నుడు. ఇది రిపీటెడ్ బిట్ అండి, అబ్జర్వ్ చేయాలి. చెన్నుడిని అతని యొక్క గుర్రం పేరు అనమాట. నెక్స్ట్, బుద్ధుని ప్రథమ జ్ఞాన బోధను ఏమంటారు? ఓకేనా? ప్రథమంగా అంటే మొట్టమొదటిసారిగా వచ్చినటువంటి జ్ఞాన బోధన ఏంటంటే ధర్మచక్ర పరివర్తనం. ఓకేనా? ధర్మచక్ర పరివర్తనం. నెక్స్ట్ వన్, బౌద్ధుల ప్రార్థనా మందిరాలను ఏమంటారంటే చైత్యములు అంటారనమాట. విశ్రాంతి గృహాలను ఆరామాలు అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? సో ప్రార్థనా మందిరాలు వచ్చేసి చైత్యాలు అంటారు, చైత్యము. ఓకే, విశ్రాంతి మందిరాలను ఏమంటారంటే ఆరామాలు, ఆరామ క్షేత్రాలు అంటాం కదా, ఆరామాలు. నెక్స్ట్ వన్, భారతదేశ చరిత్రలో ప్రప్రథమైన సామ్రాజ్యము ఏది? అంటే మగధ సామ్రాజ్యాన్ని ఇక్కడ మనకు ప్రప్రథమైన సామ్రాజ్యంగా చెప్పవచ్చు. నెక్స్ట్ వన్, ఏ సిద్ధాంతాలను జైన బౌద్ధ మతములు అంగీకరించెను? ఓకేనా? ఏ సిద్ధాంతాలు బౌద్ధ కామ జైన మతములు అంగీకరించనంటే సో కర్మ, పునర్జన్మ. సో వీటిని జైన కామ బౌద్ధ మతాలు అంగీకరించడం జరిగిందనమాట. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది మనకు పార్ట్ 2లో భాగంగా మనకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. సో ఇంతటితో మనకు బౌద్ధ కామ జైన మత గ్రంథాలు అలాగే సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది కంప్లీట్గా అయిపోయింది. సో ఇవన్నీ ఇంపార్టెంట్ ప్రీవియస్ బిట్స్ అనమాట. సో నెక్స్ట్ టాపిక్స్లో మళ్ళీ మనం కొన్ని వీడియోలు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.